ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ సూక్ జుమ్మాకి వచ్చా. Kuwait city సూక్ జుమ్మా అంటే పాత సామాన్లు కానీ కొత్త సామాన్లు కానీ అన్నీ దొరుకుతాయి. ఈ పక్క అంతా పార్కింగ్, ఫుల్ పార్కింగ్ ఉంటుంది. నమాజ్ తర్వాత అంత పార్కింగ్ సరిపోదు, అంత స్థలం ఉంటుంది. చూడండి, ఇవంతా ఇంత ఫ్రిడ్జ్లు కానీ, ఏదో వాషింగ్ మిషన్ కానీ, కబెట్లు కానీ, బెడ్లు కానీ, దుప్పట్లు కానీ, ఏదైనా కానీ, కొత్తవి కానీ పాతవి కానీ అన్నీ దొరుకుతాయి సెకండ్ హ్యాండ్. ఫస్ట్ ఇది కొత్తది, జూలియా కానీ కార్పెట్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఇంట్లో వాడే ప్రతి ప్రతి వస్తువు అన్నది అన్నీ మొత్తం దొరుకుతాయి. అన్నీ హోల్సేల్లో హాఫ్ రేట్లో దొరుకుతాయి. ఈ కొత్త వస్తువులు కానీ పాత వస్తువులు కానీ చాలా చీప్ క్వాలిటీలో దొరుకుతుంది. కానీ క్వాలిటీ కూడా కొంచెం అలాగే అలాగే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కొత్తవి దుప్పట్లు, ఇది బెడ్లు అన్నీ, ఈ సోఫాలు, ఈ పక్కవన్నీ కొత్తవి అనమాట. కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి. అంటే కొత్తవి కొత్తవి అని చెప్పేశారు, పాతవి పాతవి అని చెప్పేశారు. అట్లా కాకుండా మరి ఇది పాత వస్తువులని కొత్త వస్తువులని చెప్పరు. చూడండి, ఇవన్నీ ఇంట్లో వాడే వస్తువులు. చూడండి, ఇవి మంచాలు, బెడ్లు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కొత్త మంచాలు అనమాట. ఇంట్లో ఇవన్నీ బీరువాలు, కబెట్లు, అక్కడ బీరువాలు అంటారు, ఇక్కడ కబెట్లు అంటాము. శుక్రవారం ఎక్కువ, శుక్రవారం ప్రతి శుక్రవారం ఉంటుంది. అండ్ మామూలు టైంలో హాలిడే టైంలో కూడా, హాలిడే టైంలో ఉంటాయి. శనివారం, శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా హాలిడే టైంలో కూడా ఈ మధ్య కొత్తగా ఇవన్నీ జాగింగ్ చేసేదానికి, ఎక్సర్సైజ్ చేసుకునేదానికి ఇవి కూడా పాతయే ఇలా కాకొని కొత్తలాగా ఉంటాయి. ఇంటి ప్యాకింగ్. ఇది ఇవన్నీ ఏసీలు, వాడిన ఏసీలు ఇళ్ళు ఉంటాయి కదా, కువైట్ ఇళ్ళల్లో వాడిన ఏసీలు కిచెన్లో, కువైట్ రూమ్లలో. ఇవన్నీ ఫ్రిడ్జ్లు అనమాట. ఫ్రిడ్జ్ పాత సెకండ్ హ్యాండ్ ఇవన్నీ. ఇది వాషింగ్ మిషన్లో సంవత్సరం వాడింటారు, 2 సంవత్సరాలు వాడింటారు, వాళ్ళ వద్దు అని ఇచ్చేస్తారు కదా. ఇవన్నీ రిమోట్, టీవీ రిమోట్లు, టీవీలు, ల్యాప్టాప్లు, ఇవన్నీ టీవీలు సెకండ్ హ్యాండ్. ఇది పొయ్యిలు, ప్రతి ఒక్కటి కువైట్ ఇళ్ళల్లో వద్దు అనే వస్తువులు వాళ్ళు ఇల్లు మారుతారు కదా, అలాంటప్పుడు కొత్త వస్తువులు తీసుకోవాలన్నప్పుడు ఇల్లు సగం సగం రేట్కి అమ్మేస్తారు. వాళ్ళే వేరే వాళ్ళు వచ్చి సగం రేట్ తీసుకొని ఈ విధంగా ప్యాకింగ్ చేసి కడిగేసి బాగా శుభ్రంగా చేసేసి. ఇవి టీవీలు, ఫ్లాట్ టీవీలు, ఇవి కూడా సెకండ్ హ్యాండ్లే. చూడండి, అంత ప్యాకింగ్తో సహా ఉన్నది. ఏది కొత్తది ఏది పాతది కూడా కనుక్కోలేము, ఆ విధంగా ఉంటాయి అన్నమాట అంతా. చూడండి, వాషింగ్ మిషన్, డ్రై మిషన్లు అన్నీ ఉంటాయి. ఇంట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు సూక్ జుమాలో దొరుకుతాయి. కానీ హాఫ్ రేట్లో సులభంగా ఎక్కువ కష్టం లేకుండా దొరుకుతాయి. హ్యాండ్ బ్యాగులు కానీ, వాచ్లు కానీ, అద్దాలు కానీ చూడండి. ఇవన్నీ రిమోట్లు, టెలిఫోన్ వైర్లు, అద్దాలు, స్ప్రే బాటిళ్ళు, సగం వాడేసింది స్పానర్లు, స్క్రూ డ్రైవర్లు, ఇవన్నీ ఉన్నాయి అనమాట. వాడేసినవి కూడా ఉన్నాయి, కొత్తవి కూడా ఉన్నాయి.
ఇవన్నీ ఈ పక్క అవన్నీ సెకండ్ హ్యాండ్లో, ఈ పక్క ఉంటే సెకండ్ హ్యాండ్లు. గుడ్డలు కూడా కొత్తవి ఉంటాయి, పాతవి కూడా ఉంటాయి. ఏది కొత్తది ఏది పాతది కూడా కొనలేము. చూడండి, ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ వస్తువులు. సూక్ జుమ్మా అంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు టైం 10 అవుతా ఉన్నది. ఈ విధంగా ఉన్న మనుషులు. ఇంకా నమాజ్ తర్వాత 2 గంటల తర్వాత, 3 గంటల తర్వాత ఇంకా జనాభా ఫుల్గా వస్తారు. చూడండి, ఇవి గొలుసులు, వాచ్లు, ప్రతి ఒక్కటి మనుషులు వాడే ప్రతి ఒక్క వస్తువు, ఇంట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు, బండిలో వాడే ప్రతి వస్తువు అన్నీ సూక్ జుమాలో దొరుకుతాయి. చూడండి, చూడండి, ఇవన్నీ గుడ్డలు, పిల్లలది, పెద్దలది, ప్రతి ఒక్కళ్ళది. చూడండి, ఇవన్నీ చిన్న పిల్లలది, పెద్ద పిల్లలది, ఆడవాళ్ళది, మగవాళ్ళది, చిన్న పిల్లలది, అన్ని వస్తువు, అన్ని రకముల గుడ్డలు అన్నీ ఉంటాయి. చూడు, ఇవన్నీ షూస్, ఇవన్నీ షూస్ సెకండ్ హ్యాండ్. వీళ్ళు ఒక నెల, 2 నెలల ఒకసారి రెండు రోజులు వాడేసిన ఉంటారు కదా కువైట్లో. ఇవన్నీ వాళ్ళు వద్దు అని సగం రేటుకి అమ్మేస్తారనమాట. ఎవరిని ఇచ్చేస్తారు, వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేస్తారు. ఇవన్నీ తిరిగి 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 గుండ్రంగా మళ్ళీ ఇక్కడ వస్తాయి ఆ వస్తువులు. వీళ్ళు సగం రేటుకి అమ్మేస్తారు. చూడండి, శుక్రవారం మాత్రము ఫుల్ ఉంటుంది జనాభా ఉంటుంది. ఇవన్నీ అద్దాలు అనమాట. ఈ అద్దం వచ్చి మంచి అద్దాలు, బ్రాండెడ్, 7 దినాలు, 6 దినాలు, వాచ్లు కూడా 3 దినాలు, 4 దినాలు, అంటే మంచి మంచి వాచ్లు దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ దొరికినా కూడా మంచి మంచి వాచ్లు దొరుకుతాయి. ఈ సూక్ జుమ్మా అనమాట. శుక్రవారం ఖచ్చితంగా ఉంటుంది. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా శనివారం కూడా ఉంటుందంట. ఇంకా చుట్టి రోజు కూడా ఉంటుందంట. చూడండి, ఈ అద్దాలు సూపర్ అంటే సూపర్ అద్దాలు ఉంటాయి, కూలింగ్ అద్దాలు. చాలా అంటే చాలా. ఇవి వాడిన స్ప్రేలు సగం రేట్కి దినార్ కావచ్చు, నువ్వు దినార్ కావచ్చు, సబీ మెకానిక్స్ కావచ్చు, అన్ని వస్తువులు చూడండి. అన్ని ఇవన్నీ రేకులతోనే, ఏసీ లేదు, ఏం లేదు. పాపం చాలా అంటే చాలా ఎండగా ఉన్నది. Okay friend, thank you very much, bye.